Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
ప్రశ్నించడం కోసం రాజకీయాల్లోకి అడుగుపెట్టిన janasena పార్టీని స్థాపించిన పవన్ కళ్యాణ్ 2019 ఎన్నికల్లో rayalaseema నుండి పోటీ చేస్తానని అధికారికంగా ప్రకటించారు. రాష్ట్ర రాజకీయాల్లో మెజారిటీ నాయకులు వారి రాజకీయ రంగ ప్రవేశం కోసం rayalaseemaను వాడుకున్నారు. కానీ rayalaseema కష్టాలను మాత్రం ఏ రాజకీయ నాయకుడు తీర్చలేదు. rayalaseemaకు న్యాయం కోరుతూ పలువురు rayalaseema వాదులు ప్రభుత్వంపై పోరాటాలు చేస్తూనే ఉన్నారు. బైరెడ్డి రాజశేఖర రెడ్డి లాంటి నాయకులు rayalaseema కోసం సొంత పార్టీని స్థాపించి నిరంతరం ప్రభుత్వంపై పోరాడుతూనే ఉన్నారు. ఈ క్రమంలోనే rayalaseema రాష్ట్ర సమితి అధ్యక్షుడు కుంచెం వెంకట సుబ్బారెడ్డి janasena అధినేత పవన్ కళ్యాణ్పై పలు కీలక వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. తన రాజకీయ ఉనికిని కాపాడుకునేందుకు మాత్రమే పవన్ ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడుతున్నారని కుంచెం వెంకట సుబ్బారెడ్డి వ్యాఖ్యానించారు. దీంతో పాటు ప్రభుత్వాలు rayalaseemaకు చేస్తున్న తీవ్రమైన అన్యాయాన్ని దృష్టిలో ఉంచుకొని rayalaseemaలో పోటీ చేస్తానని ప్రకటించిన పవన్ కళ్యాణ్ను సీమలో తిరగనీయమంటూ ప్రకటించడం ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. కొంచెం చేసిన వ్యాఖ్యలకు కౌంటర్గా సోషల్ మీడియాలో janasena పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనే కళ్యాణ్ దిలీప్ సుంకర అనే వ్యక్తి ఓ వీడియో రిలీజ్ చేశారు. rayalaseemaలో పవన్ కళ్యాణ్ను తిరగనీయకపోవడానికి మీరెవరంటూ పలు అసభ్యకర వ్యాఖ్యలతో కొంచెం వెంకట సుబ్బారెడ్డికి ఘాటుగా వార్నింగ్ ఇచ్చారు. దీంతో janasena పార్టీ శ్రేణుల తీరుపై rayalaseema వాదులు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. rayalaseemaలో తిరగనివ్వమని స్టేట్మెంట్ ఇచ్చినందుకే janasena ఇలా వార్నింగ్ ఇస్తే, ఏళ్ల తరబడి రాజకీయ నాయకులతో పాటు పలువురు సినీ హీరోలు కూడా పదవుల కోసం rayalaseemaలో ప్రజలతో ఓట్లు వేయించుకొని గోరంత కూడా న్యాయం చేయని వారిని ఏం చేయాలని సీమవాదులు ప్రశ్నిస్తున్నారు. rayalaseema వాదాన్ని కులాలకు, పార్టీలకు ఆపాదిస్తూ తీవ్రస్థాయిలో ఆరోపణలు చేస్తున్న janasena కార్యకర్త ఓసారి rayalaseemaకు వస్తే ఇక్కడ పరిస్థితులేంటో తెలుస్తాయని సీమవాదులు పేర్కొన్నారు. దమ్ముంటే చూసుకుందాం రా అంటూ rayalaseema వాదులను రెచ్చగొట్టడం సరికాదని వారు హెచ్చరిస్తున్నారు. janasena కార్యకర్త క్షమాపణలు చెప్పాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో పవన్ కళ్యాణ్ను rayalaseemaలో పోటీనే కాదు, నిజంగానే అడుగు పెట్టనీయబోమని హెచ్చరిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.